ఈరోజు నిజంగా ఎవరైతే వింటారో, ఎవరైతే దేవుని మాటల ప్రకారం జీవిస్తారో, ఆ మాటల ప్రకారం బ్రతుకుతారో వారి జీవితంలో దేవుని యొక్క ప్రభావం దిగి రాబోతుంది. దేవుని యొక్క బలమైన శక్తి విడుదల కాబోతుంది. ప్రియదేని బిడ్డ, ఆయన మాటే మనకు బలం, ఆయన మాటలే మనకు శక్తి, ఆయన మాటలో జీవం ఉందంట. ప్రియదేని బిడ్డ, ఆయన మాటలో ఏముందో తెలుసా? స్వస్థత ఉంది. ఆ మాటలు కాబట్టి వినడానికి ప్రభు చక్కటి అవకాశాన్ని మనకు అనుగ్రహించాడు. మన పనుల్ని, మన బిజీగా ఉన్న వాటన్నిటిని పక్కన పెట్టి నిజంగా దేవుని సన్నిధిలో కూర్చుని దేవుని ఆరాధించడానికి చక్కటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చాడు. అందరిని బట్టి ప్రభుకి ఎంతగానో స్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి నిర్గమకాండము నిర్గమకాండం ముప్పై ఐదో అధ్యాయము, Exodus chapter thirty five verse twenty five. నిర్గమకాండం ముప్పై ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూడండి దయచేసి. ముప్పై ఐదు ఇరవై ఐదు. మరియు
వివేక హృదయము గల స్త్రీలందరూ
వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము
తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ రక్తవర్ణము గల నూలును సన్న నార నూలును తెచ్చిరి.
ఆ నూలును సన్న నార నూలును తెచ్చిరి.
నార తెచ్చిరి.
ఇరవై ఆరో వచనం.
ఏ ఏ స్త్రీలు జ్ఞాన హృదయము గలవారై ప్రేరేపింపబడిరో వారందరూ మేక వెంట్రుకలను
ఏ స్త్రీలు జ్ఞాన హృదయము గలవారై ప్రేరేపించబడిరో వారందరూ మేక వెం వెంట్రుకలను వడికిరి.
వడికిరి.
అంతకంటే ముందు ఒక వాక్యం చదువుకుందాం చూడండి. ఆ పైన వచనం ఇరవై రెండో వచనం చూడండి, ఇరవై ఇరవై ఒకటో వచనం చదువుదాం.
తరువాత ఎవరి హృదయము వాని రేపెనో, ఎవని మనస్సు వాని ప్రేరేపించెనో
తరువాత ఎవని హృదయము వాని రేపెనో, ఎవని మనస్సు వాని ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారము యొక్క పని కొరకును, దాని సమస్త సేవ కొరకును, ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణను
వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారము యొక్క పని కొరకును, దాని సమస్త సేవ కొరకును, ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణమును తెచ్చిరి.
తెచ్చిరి.
తెచ్చిరి. హల్లెలూయా. ఇరవై రెండు చదవండి.
స్త్రీలు గాని పురుషులు గాని ఎవరి ఎవరి హృదయములు వారిని ప్రేరేపించెనో వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతి వారును ముక్కరలను పోగులను ఉంగరములను తాళవములను సమస్త విధమైన బంగారు వస్త్రములు
స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరెవరి హృదయములు వారిని ప్రేరేపించినో వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడును ముక్కరులను పోగులను ఉంగరములను తాళవలమును సమస్త విధమైన బంగారు వస్త్రములను వస్త్ర వస్తువులను తెచ్చిరి.
తెచ్ తెచ్చిరి.
హల్లెలూయా. ఇక్కడ నిజంగా ఈ మాటను ధ్యానిస్తుంటే వీరు వీరు ఏం చేస్తున్నారు తెలుసా? దేవుని పని చేస్తున్నారు ప్రియదేని బిడ్డ. నేను ఇంకా చాలాసార్లు నేను ఆలోచిస్తున్న ఈ వాక్యాన్ని చదువుతూ స్త్రీలు ఇక్కడ ఇక్కడ ఏముందంటే స్త్రీలే కాదు స్త్రీలే కాదు కానీ పురుషులు కూడా చేస్తున్నారు కదా దేవుని సన్నిధికి. ఇరవై వచనం చూస్తే ఇజ్రాయేల్ సమాజం అంతయు మోషే ఎదురు నుండి వెడలిపోయి తరువాత ఎవని హృదయము వాని రేపెనో ఎవని మనస్సు వాని ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకును దాని సమస్త సేవ కొరకును ప్రతిష్ఠిత వస్త్రం వస్త్ర వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణను తెచ్చిరి. అని హల్లెలూయా. ఇక్కడ దేవుని పనిలో స్త్రీ పాత్ర. నిజంగా మన నిజంగా మన సంఘంలో కూడా చాలామంది స్త్రీలు, ఒకరనిగా ఇద్దరు కాదు, చాలామంది, దాదాపుగా చాలామంది స్త్రీలు, యవనస్తురాలు, యవనస్తు యవనస్తురాన్లు వీళ్ళందరూ చాలామంది ఏం చేస్తున్నారు? దేవుని పనిలో ఉన్నారు ప్రియదేని బిడ్డ. రాత్రి పగలు నుంచి పొద్దున్న నుంచి రాత్రి వరకు వారు దేవుని పనిలోనే ఉన్నారు. గడిచిన దినాలు రెండు దినాలు మనం దేవుని సన్నిలోనే గడిపాం కదా. నిజంగా ఇవన్నీ ధ్యానిస్తుంటే నిజంగా దేవుని పనిలో ఎంత అద్భుతమైన శక్తి ఉందో ఒకసారి మనం తెలుసుకోవచ్చు. నిజంగా నిజంగా దేవుని పనిలో స్త్రీ యొక్క పాత్ర, దేవుని బిడ్డలుగా, స్త్రీలుగా, సంఘంగా మనం అందరం సమాజంగా కూడి మనకేం కావాలో, ఏం అవసరమో, మన కుటుంబాలకి ఏం అవసరమో అని మనం ప్రతిసారి ప్రార్థన చేసుకొని మనకు ఏ ప్ర ఏ అవసరం ఉందో వాటి కొరకు ప్రార్థన చేసుకుని పొందుకొని వెళ్తున్నాం. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఇక్కడ దేవుని పనిలో స్త్రీ పాత్ర, దేవుని పనిలో స్త్రీ ప్రా పాత్ర ఎంతో ప్రాముఖ్యంగా ఉంది ప్రియత. అందుకే ఇక్కడ చూడండి, వారందరూ ఎవరి మనస్సుకు తగినట్టు ప్రేరేపించినో వారందరూ వచ్చి ప్రత్యక్ష గుడారం యొక్క పని కొరకును దాని సమస్త సేవ కొరకును ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణను తెచ్చిరి. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరెవరి హృదయములు వారిని ప్రేరేపించినో వారందరకు వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడును ముక్కరులను పోగులను ఉంగరములు తావలములను సమస్త విధమైన బంగారు వస్త్రములు వస్త్రములను తెచ్చిరి. ఇంకా కింద చాలా ఉన్నాయి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇవన్నీ నిజంగా నిజంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఈ వచనం చూడండి, ఇరవై ఐదో వచనం ఒక మాట చదివితే చూడండి, ఇరవై ఐదో వచనం, మరియు
మరియు వివేక హృదయము గల స్త్రీలందరూ
వివేక హృదయము గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ్ర రక్తవర్ణము గల నూలును సన్ననార నూలును తెచ్చిరి.
తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ రక్తవర్ణము గల నూలును సన్ననార నూలును తెచ్చిరి.
హల్లెలూయా. ఏ స్త్రీలు జ్ఞాన హృదయము గలవారై ప్రేరేపింపబడిరో వారందరూ మేక వెంట్రుకలను వడికిరి. అంటే దేవుని సన్నిధిలో వీళ్ళు ఏం చేస్తున్నారు? పని చేస్తున్నారు, దేవుని కొరకు పని చేస్తున్నారు. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే నిజంగా ప్రత్యక్ష గుడారంలో అలంకరించటంలో స్త్రీ పాత్ర. హల్లెలూయా. ఎక్కడ అలంకరిస్తున్నారో తెలుసా వారు? ప్రత్యక్ష గుడారంలో, దేవుడు నివసించే ప్రాంతంలో ఎక్కడైతే దేవుని మందసం ఉంటుందో, ఎక్కడైతే దేవుని సన్నిధి ఉంటుందో అక్కడ వారు ఏం చేస్తున్నారు? స్త్రీలు వారు ఏం చేస్తున్నారు? పని చేస్తున్నారు, అలంకరిస్తున్నారు. ఎంత అద్భుతమైన విషయం ఈరోజు. నిజంగా ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరి, మనం సంఘంలో కూడా చాలామంది స్త్రీలు నిజంగా ఏమైనా ప్రార్థనలు, ఏమైనా మీటింగ్లు ఉంటే బాగా చక్కగా అలంకరిస్తూ చాలా చక్కగా బూడ్చి తుడిచి అన్ని చక్కగా అలంకరిస్తున్నారు. నిజంగా ఎంతో అద్భుతమైన విషయం. అంటే వీరు దేవుని పనిలో స్త్రీలు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నారు, ఎంతో ఇష్టంగా వారు పని చేస్తున్నారు. చెప్పనవసరం లేదు, ఎవరికి తోచినట్టుగా వారు వచ్చి వారు దేవుని సన్నిధిలో ఏం చేసి పని చేస్తున్నారు, దేవుని సన్నిధిలో అంతా కూడా అలంకరిస్తున్నారు. క్రిస్మస్ వచ్చిందంటే చాలు యవనస్తులు, యవనస్తురాండ్లు, చాలామంది యవనస్తులు నిజంగా చర్చ్ మందిరాన్ని అంతని చక్కగా అలంకరించి అలంకరిస్తున్నారు. ప్రియదేని బిడ్డ, మనం చెప్పనవసరం, మేము చెప్పనవసరం లేదు, కానీ బిడ్డలు యవనస్తులే చాలా పని పెట్టుకొని ప్రయాస అయినప్పటికీ కూడా బిడ్డలు ఎంతో చక్కగా దేవుని మందిరాన్ని అలంకరిస్తున్నారు. ఇక్కడ స్త్రీలు పురుషులు కూడా చాలామంది ఎట్లున్నారంటే నిజంగా వివేకం, వీరు ఎవరంటే వివేకం గల స్త్రీలు. హల్లెలూయా. ఈ వివేకము చాలా మందికి లేదు ప్రియదేని బిడ్డ. వివేకము, జ్ఞానం ఉంటుంది కానీ వివేకం ఉండదు. వివేకానికి జ్ఞానానికి చాలా వ్యత్యాసం ప్రియదేని బిడ్డ. ఈ వివేకం అనగా ఏంటో తెలుసా? అండర్స్టాండింగ్. ఇంగ్లీష్లో ఉంది మాట. వివేకం అనగా ఏంటి? అండర్స్టాండింగ్. హల్లెలూయా. చాలామంది జ్ఞానం ఉంది కానీ ఆ జ్ఞానాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలో, ఎట్లా వాడుకోవాలో కొంతమందికి తెలియదు ప్రియదేని బిడ్డ. అయితే ఇక్కడ ఇక్కడ పర్టికులర్గా చెప్తున్నాడు ఇరవై ఐదో వచనంలో, నిజంగా మరియు వివేక హృదయం గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి ఏం చేస్తున్నారంట? ఆ ప్రత్యక్ష గుడారాన్ని అలంకరిస్తున్నారు. హల్లెలూయా. నిజంగా ఇలాంటి స్త్రీలు నిజంగా ఈ రోజులో ఉండాలి ప్రియదేని. ఇలాంటి స్త్రీలు ఇలాంటి నిజంగా ఇవి ఈ రోజుల్లో ఉంటే ఎంతో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. నిజంగా ఎంత అద్భుతమైన విషయం, ఎంతో పని. ఇక్కడ కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు కూడా చేస్తూ పైన వచనం మనం చూస్తే నిజంగా అద్భుతమైన పరిచర్య వారు చేశారు. అద్భుతమైన ఏం చేస్తున్నారు? పని చేస్తున్నారు ప్రియదేవుని బిడ్డ. ప్రత్యక్ష గుడారమును అలంకరించటంలో వాళ్ళు ఎంతో చక్కగా ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. ఈరోజు ప్రియదేవుని బిడ్డ, మనకు ఆ రోజులాగా పాత నిబంధన గ్రంథంలో ప్రత్యక్ష గుడారాలు ఉండేవి, కానీ ఇప్పుడు అవన్నీ లేవు. దేవుడు అంతటా ఉన్నాడు ప్రియ. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఉన్నాడు, నువ్వు ఏ ప్రాంతానికి వెళ్తే అక్కడికి వస్తాడు. నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఆయన సన్నిధి దిగి వస్తుంది. నువ్వు ఏ ప్రాంతంలో నిలబడి ప్రార్థన చేస్తావో, చేతులెత్తి ప్రార్థన చేస్తావో ఆ ప్రాంతంలోకి పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. ఇక్కడే కేవలం ప్రత్యక్ష గుడారంలో దేవుడు వస్తాడు, లేకపోతే ఆ గుడి అక్కడ వస్తాడని లేదు. ఈ రోజుల్లో మనం చూస్తే దేవుడు ఎక్కడైనా దిగి రా దిగి వస్తాడు ప్రియదేని బిడ్డ. నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు వివేకంతో ప్రార్థన చేస్తే నిజంగా దేవుడు ఆ ప్రాంతాన్ని దిగి వస్తాడు. ఈరోజు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఊహకు అందని కార్యాలు ఎందుకు జరుగుతున్నాయో తెలుసా? నువ్వు ప్రార్థన చేసిన ఏ ప్రాంతంలోనైనా ప్రార్థన చేసినా సరే ఆ ప్రాంతంలోనికి ఆయన దిగి వస్తున్నాడు, వచ్చి గొప్ప కార్యాలు చేస్తున్నాడు, అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్య కార్యాలు, మన ఊహకు అందని గొప్ప కార్యాలు చేస్తున్న ప్రియదేని బిడ్డ. ఈ ప్రాంతంలోనే ప్రత్యక్ష గుడారంలోనే ప్రభు ఉంటాడు, లేకపోతే మందసం ఉంటుంది అని పాత నిబంధనల గ్రంథాల్లో మనం చూస్తున్నాం కదా, పాత రోజుల్లో మనం చూస్తుంటాం. కానీ ఆ విధంగా ఇప్పుడు అలాంటి ఆ విధంగా లేదు. యేసు ప్రభు వారు వచ్చి మన కొరకు చనిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఆయన ఎక్కడ ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థిస్తారో వారి మధ్యలో దిగి వస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అలా రోజులో ప్రత్యక్ష గుడారంలో ఎవరంటే వారు వెళ్ళడానికి వీలు లేదు. కేవలం యాజకులు మాత్రమే వెళ్ళేవారు. కేవలం దేవునికి దేవుని సన్నిధిలో గోజాడేవారు మాత్రం, ప్రార్థించేవారు మాత్రమే వెళ్ళేవారు. అయితే దేవుని స దేవుని ఆ ప్రత్యక్ష గుడారంలో వారు ఏం చేసి ధూపాన్ని ధూపాన్ని వేసేవారు. ఎవరంటే యాజకులు మాత్రమే, ఎవరంటే వారు వెళ్ళడానికి వీల్లేదు ప్రియమైన బిడ్డ. అయితే నిజంగా ఈరోజు పరిస్థితులు ఆ విధంగా లేదు. కానీ మనం ఎక్కడ ప్రార్థన చేసినా దేవుడు బలముగా దిగి వస్తాడు ప్రియదేని బిడ్డ. అలా యేసుప్రభు వారు వెళ్ళిపోయిన తర్వాత పేతురు శిష్యులు వాళ్ళందరూ ప్రార్థన చేస్తుంటే ఆ పెంతెకోస్తు దినాన ఏం చేశాడు? పరిశుద్ధాత్ముడు కదా, వారు అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నారండి. ఎక్కడున్నారు? ఒక మేడ గదిలో వారందరూ కలిసి వారు ఏక ఆత్మ ఏక మనసుతో వారు ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఒకే మనసుతో అక్కడున్న వారందరూ నూట ఇరవై మంది ప్రార్థన చేస్తుంటే పరిశుద్ధాత్ముడు బలముగా దిగి వచ్చి గాలి వలె వారి మీద దిగి వచ్చాడు. వారందరూ పరిశుద్ధాత్మ చేత నింపబడి అన్య భాషలతో మాట్లాడుతూ దేవుని ఏం చేశారంట? ఘనపరిచారు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఈరోజు ప్రియ సంగమా, ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి ఈ రోజు లేదు. యేసు ప్రభు వారు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, ఆరోహణమైన తర్వాత దేవుడు ఎంత కృపనిచ్చాడంటే, నేను ఆ ప్రత్యక్ష గుడారంలోకి వెళ్ళి ధూపం వేస్తానంటే కాదు ప్రియదేవుని బిడ్డ, అక్కడ వెళ్ళనవసరం లేదు. నువ్వు ఎక్కడున్నావా, నీ ఇంట్లో ఉన్నావా, నీ ఇంట్లోనే మోకరించు, లేకపోతే ఒక రోడ్డు మీదనే మోకరించావా ప్రార్థన చేసావు, అక్కడే మోకరించు, అక్కడే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు.
హల్లెలూయా. భక్త్ సింగ్ గారంట ఆయన ఎప్పుడూ ప్రార్థించేవాడు ప్రియదేని బిడ్డ. ప్రార్థన చేసి చేసి ఆయన మోకాలు ఏమైపోయాయి తెలుసా? ప్రార్థన చేసి మోకాలు అరిగిపోయాయి ప్రియదేని బిడ్డ. ఆయన ప్రార్థన చేసి దిండ్లు, ఆయన ఎప్పుడూ ప్రార్థన చేస్తుండే కాబట్టి ఆ దిండ్లు అన్నీ అవేమైపోయి మోకరించి మోకరించి రంధ్రాలు పడిపోయాయి దిండ్లకు. నిజంగా ఎక్కడ దేవుడు మాట్లాడితే అక్కడ ప్రార్థన చేశాడు. దేవుడు ఇక్కడ రోడ్డు మీద ప్రార్థన చేయంటే అక్కడే మోకరించి ప్రార్థన చేసేవాడు. అంటే నిజంగా ఎంత అద్భుతమైన విషయం, దేవుడు ఎంత ఎలాంటి కృపను మనకు అనుగ్రహించాడంటే నీవు నేను ఎక్కడ ప్రార్థన చేసినా అక్కడ జవాబిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ఈ స్త్రీలు వివేకం గల స్త్రీలు వివేక హృదయంతో వారు ఏం చేసేవారంట? ఏం చేశారు చదవండి ఒకసారి ఇరవై ఐదవ వచనం. మరియు
మరియు వివేక హృదయము గల స్త్రీలందరూ
వివేక హృదయం గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన
తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ రక్తవర్ణము గల
నీల ధూమ్ర రక్త వర్ణము గల నూలును
నూలును సన్ననార నూలును తెచ్చిరి.
సన్ననాల నూలును తెచ్చిరి. హల్లెలూయా. నిజంగా ఎంత అద్భుతమైన విషయం ప్రియది. వారు అంటే దేవుని సన్నిధిలో ఏం చేశారంట? పని చేశారు. అంత మాత్రమే కాదు, దేవుని సన్నిధి ప్రత్యక్ష గుడారాన్ని వారు అలంకరించారు. హల్లెలూయా. కానీ ఈరోజు ప్రభు ఆ విధంగా మనం అలంకరించాలని ఇష్ట అది ఇష్టపడడం లేదు ప్రభు. నిజంగా ప్రభు దేన్ని ఇష్టపడుతున్నాడో తెలుసా? నీ విరిగి నలిగిన హృదయాన్ని ప్రభు చూస్తున్నాడు. నువ్వు విరిగి నలిగిన హృదయంతో దేవుని దేవుని సన్నిధిలో దేవుని ఘనపరుస్తున్నావు కదా, అది ప్రభు చూస్తున్నాడు, అది ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడేమో ఈ స్త్రీలు అంటే దేవుని మీద ఉన్న ప్రేమను బట్టి వారు ఏం చేస్తున్నారు? ఆ ప్రత్యక్ష గుడారాన్ని అలంకరిస్తూ బంగారుతో ఏం చేస్తున్నారంటే అర్పిస్తున్నారు. వారికి ఆ బంగారాన్ని, ముక్కు పొడుకులు వాటన్నిటిని తీసుకొని దేవునికి ఏం చేస్తున్నారు? అర్పిస్తున్నారు, అర్పణలు చెల్లిస్తున్నారు ప్రియ దేవుని బిడ్డ. హల్లెలూయా. నిజంగా ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. నిజంగా నువ్వు విరిగి నలిగిన మనసుతో దేవుని సన్నిధికి వస్తే, విరిగి నలిగిన మనసుతో దేవుణ్ణి ఆరాధిస్తే, దేవుణ్ణి ఘనపరిస్తే దేవుడు వాటిని ఏం చేస్తాడు తెలుసా? స్వీకరించేవాడు, ఆరాధనను ఇష్టపడేవాడు, ఆ స్తుతులను స్వీకరించేవాడు. ఎందుకంటే ఆరాధనకు యోగ్యుడైన దేవుడు, స్తుతుల మీద ఆసీనుడైన ఆసీనుడైన దేవుడు, స్తుతులకు యోగ్యుడు, పూజార్హుడు, వేల్పులలో ఆయన వంటి వారు లేరు, స్తుతి కీర్తనలు బట్టి పూజనీయుడు. ప్రియ అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈరోజు ప్రభు అనట్లేదు నన్ను అలంకరించు, నేనున్న ప్రాంతాన్ని చక్కగా అలంకరించు అన అనట్లేదు. కానీ నీ విరిగి నలిగిన హృదయాన్ని ప్రభు కోరుతున్నాడు. నీ విరిగి నలిగిన హృదయాన్ని ప్రభు ఇష్టపడుతున్నాడు.
అంటే ప్రియ సోదరి, ఇక్కడ అంటే దేని గురించి చెప్తున్నానంటే వీరికున్న ది we స్త్రీలకున్న వీరి స్త్రీలు దేవుని మీద ఉన్న ప్రేమను బట్టి వారు ఆ విధంగా ప్రత్యక్ష గుడారాన్ని ఏం చేస్తున్నారు, అలంకరిస్తున్నారు ప్రియదేని బిడ్డ. అందుకే ఇరవై ఒకటో వచనం చూస్తే, తర్వాత ఎవని హృదయం వాని రేపునో ఎవని మనస్సు వాని ప్రేరేపించునో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకు, జాగ్రత్తగా వినండి, పని కొరకు, ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకును దాని సమస్త సేవ కొరకును ప్రతిష్ఠి ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణలు తెచ్చిరి. వీరందరూ ఎవరు తెలుసా? దేవుని మీద ఉన్న ఆ ప్రేమను బట్టి వారికి ఉన్న వాటిని ఏం చేస్తున్నారు, అర్పణలుగా తెస్తున్నారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ప్రశస్తమైనవి, శ్రేష్టమైన అర్పణలు దేవుని దగ్గరికి తీసుకొచ్చారు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, మొట్టమొదటిగా మనం కూడా దేవుని మీద ఎక్కువ మన దేవుని కొరకు ప్రయాసపడేవారిగా ఉండాలి. దేవుని పనిలో స్త్రీలుగా దేవుని పనులు ఎక్కువగా మనం గడిపేవారిగా ఉండాలి. హల్లెలూయా. దేవుని పని కొరకు మనం ప్రయాసపడేవారిగా ఉండాలి. చాలాసార్లు మన కుటుంబాల కోసం, మన పిల్లల కోసం ఎక్కువ కష్టపడుతూ ఉంటాం, రాత్రనక పగలను కష్టపడుతుంటాం. కానీ ప్రభు ఈరోజు మనకు నేర్పిస్తున్న, జ్ఞాపకం చేస్తున్నాడు, నీవు దేవుని కొరకు ఎప్పుడైతే పని చేస్తావో, నీవు దేవుని కొరకు ఎప్పుడైతే పరిగెడతావో నీ జీవితంలో కార్యం జరిగిస్తా అన్నాడు. హల్లెలూయా. అలా అలాంటిది ప్రభుకి ఇష్టమైనది ప్రియదేని బిడ్డ. ఆ మనస్సు దేవునికి ఇష్టమైనది. హల్లెలూయా. చూడండి ఇరవై తొమ్మిదో వచనం చూడండి, ఇరవై తొమ్మిదో వచనం.
మోషే చేయవలెనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇజ్రాయేలీయులలో
ఇజ్రాయేలీల్లో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు
పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయములు వారిని ప్రేరేపించెనో వారందరూ మనఃపూర్వకముగా యెహోవాకు అర్పణములు తెచ్చిరి.
వారిని ప్రేరేపించెనో వారందరూ మనపూర్వకంగా యెహోవాకు అర్పణములు తెచ్చి. గట్టిగా చప్పట్లు కొడదాం. అలలు ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. నిజంగా మోషే చేయవలనని యెహోవా యెహోవా ఆజ్ఞాపించిన మోషే చేయవలసిన చేయవల చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు ఇజ్రాయేల్లో పురుషులేమి స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయము వారిని ప్రేరేపించినో వారందరూ మనఃపూర్వకంగా యెహోవాకు అర్పణలను తెచ్చిరి. మనఃపూర్వక ఇష్టపూర్వకంగా అర్పణలు తెచ్చారు. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని మన సంఘం కూడా ఆ విధంగా ఉంది. మనపూర్వకంగా ఇష్టముగా అర్పణలు తెచ్చేవారు చాలామంది ఉన్నారు. దేవుని పనిలో దేవుని పని కొరకు గుప్పిలు ఇచ్చేవారు చాలామంది ఉన్నారు ప్రియదేని బిడ్డ. చాలామంది సీక్రెట్గా తెచ్చిస్తుంటారు. నిజంగా ఎంతో అద్భుతమైన మనసు. నిజంగా అది ప్రభు కోరుతున్న. నిజంగా మనం ఎట్లా ఇవ్వాలో తెలుసా దేవునికి? మనపూర్వకంగా ఇక్కడ స్త్రీలు చూడండి, మనం అనుకుంటే ఎప్పుడు పురుషుల దగ్గరే డబ్బులు ఉంటాయి కదా, పురుషుల దగ్గరే మా భర్తలే వారు ఉద్యోగాలు చేస్తూ పని చేస్తున్నారు కాబట్టి వారి దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి వారే ఇస్తారు, ఇవన్నీ కూడా వారే చేస్తారు, ఇలాంటి పనులన్నీ వాళ్ళే చేస్తారు అనుకుంటా. కానీ ఇక్కడ మనం చూస్తే ఇరవై తొమ్మిదిలో మోషే చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పనులన్నిటి కొరకు అలలు ఇజ్రాయేలులో పురుషులేమి స్త్రీలేమి, పురుషులు ఒక్కటే రాయలేదు అక్కడ, స్త్రీలేమి తెచ్చుటకు ఎవరి హృదయం వారిని ప్రేరేపించెనో వారందరూ మనపూర్వకంగా యెహోవాకు అర్పణలను తెచ్చిరి. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. నా భర్త ఇస్తేనే నేను ఇవ్వాలి అనుకోలేదు. ఎవరి హృదయం ప్రేరేపించబడిందో, పురుషులైనా సరే స్త్రీలు, ఎవరి హృదయము ప్రేరేపించబడిందో వారందరూ మనపూర్వకంగా తెచ్చి దేవునికి అర్పించారు ప్రియదేని బిడ్డ. అలలు ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. దేవుని పనిలో నిజంగా స్త్రీలుగా మన పాత్ర కూడా ఉంది. నా భర్త నాకు ఇస్తే కానీ నేను ఇవ్వలేనని చాలామంది అంటుంటారు. నా భర్త ఉద్యోగం చేస్తాడు, నా భర్త పని చేస్తాడు కాబట్టి నా భర్త ఇస్తేనే నేను ఇస్తాను అని ఎప్పుడు అనకూడదు. దాంట్లో కూడా ఏం చేయాలి, అన్నీ మిగిలించుకొని దేవునికి ప్రత్యేకపరిచి దేవునికి పక్కన పెట్టి నువ్వు దేవునికి ఎప్పుడైతే ఇస్తావో నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ పురుషులే దేవునికి ఇవ్వ ఇచ్చారని లేదు ప్రియదేని బిడ్డ, స్త్రీలు కూడా వారు ఎవరి హృదయం ప్రేరేపించిందో వారందరూ తెచ్చి మనపూర్వకంగా ఇష్టానుసారంగా సంతోషంగా వారు ఏం చేశారంట, దేవునికి అర్పించిరి. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. అతి పరిశుద్ధ స్థలంలో వాళ్ళు ఎట్లున్నారంట, స్త్రీలు అలంకబరి అలంకరించుటలో స్త్రీలు. హల్లెలూయా. అతి ప్రత్యక్ష గుడారంలో గుడారంలో అలంకరించుటలో స్త్రీలు చాలా చక్కగా వాళ్ళు ఎట్లున్నారంట, చాలా ఉత్సాహంతో ఇచ్చేవారుగా ఉన్నారు, ఉత్సాహంతో వాటిని అలంకరించేవారుగా ఉన్నారు. ఇందాక మనం చదివాం, వీటన్నిటి వివేక హృదయం గల స్త్రీలు, వివేక హృదయం గల స్త్రీలందరూ తమ చేతులతో వడికి తాము వడికిన నీల ధూమ్ర రక్త వర్ణములు గల నూలును సన్నపునార నూలును తెచ్చిరి. ఏ స్త్రీలు జ్ఞాన హృదయం కలవారే ప్రేరేపించబడరో వారందరూ వారందరూ మేక వెంట్రుకలను వడికిరి. అంత మాత్రమే కాదు, ప్రధానులు ఏఫోదు పతకములకు చెక్కు రత్నములను, లేత పచ్చలను, సుగంధ ద్రవ్యమును, దీపమునకు అభిషేక తైలమునకు, పరిమళ ధూపమునకును తైలమును తెచ్చిరి. ఇవన్నీ కూడా ఎక్కడికి తెచ్చారంట? ప్రత్యక్ష గుడారంలోకి తెచ్చారు. వారి చేతులతో పనిచేసి ప్రత్యక్ష గుడారాన్ని ఏం చేశారంటే అలంకరించారు.
నిజంగా నిజంగా ఈ మాట పరిశుద్ధాత్మ ఎందుకు రాయించి, ఇది అవసరమా? పరిశుద్ధాత్మ రాయాలి, స్త్రీలందరూ వారి చేతిలో పని చేస్తారని రాయడం అవసరమా? మనకు నేర్పిస్తున్నాడు. అలా ఈరోజు దిన ఇలా ఈ రోజులో ఈరోజు ఇలాంటి దినాల్లో మనం కూడా నేర్చుకోవాలి. మనం కూడా దేవుని కొరకు పని చేసి దేవునికి ఏం చేయాలి? అర్పించాలి. వారు తమ చేతులతో వడికి దేవునికి ఏం చేస్తారంటే అర్పించారు. ఈరోజు ప్రియ సహోదరి, మనం ఈ రోజుల్లో కూడా మనం మన చేతులతో పని చేసి దేవునికి ఏం చేయాలంటే అర్పణలు తీసుకురావాలి. ఆ ప్రత్యక్ష గుడారం ఏ విధంగా వారు అలంకరించ అలంకరించారో మనం కూడా మన దేవుని మందిరాన్ని ఏం చేయాలి? అలంకరించాలి. దేవుని సన్నిధికి తీసుకురావాలి. దేవుని సన్నిధిలో ఏం చేయాలి? అర్పణలు చెల్లించాలి. శ్రేష్టమైన వాటిని దేవుని దగ్గరకు తీసుకురావాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మొట్టమొదటిగా దేవుని పనిలో స్త్రీ పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. అందులో మొదటిది ప్రత్యక్ష గుడారంలో అలంకరించుటలో స్త్రీలు. రెండోదిగా న్యాయాధిపతులు చూడండి, న్యాయాధిపతులు జడ్జెస్ నా న్యాయాధిపతులు నాలుగో అధ్యాయము నాలుగో వచనం. న్యాయాధిపతులు నాలుగో అధ్యాయము నాలుగో వచనం.
ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి
ఆ కాలమున ఆ అను ప్రవక్తిని ఆ ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను.
ప్రవక్తిని ఇజ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిముల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద
ఆమె ఎఫ్రాయిముల మన్యమందలి రామాకును బేతేలునకు మధ్యనున్న దెబోరా సరళ వృక్షము కింద
తీర్పు తీర్పుకై కూర్చుండుట కద్దు తీర్పు చేయుటకై ఇజ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి.
తీర్పుకై కూర్చుండ కద్దు తీర్పు చేయుటకై ఇజ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి.
ఆమె నఫ్తాలి కాదేషులో నుండి అబీనోయము కుమారుడునైన బెరాకును పిలువనంపించి అతనితో ఇట్లనెను.
ఆమె నఫ్తాలి కాదేషులో నుండి ఆ ఐదో అధ్యాయం ఏడో వచనం చూడండి. ఐదో అధ్యాయం ఏడో వచనం, ఐదో అధ్యాయం న్యాయాధిపతులు ఐదు ఏడు.
ఇజ్రాయేలీయులు అధిపతులు లేకపోయిరి.
ఇజ్రాయేలీలు అధిపతులు లేకపోయిరి.
దెబోరా అను నేను రాక మునుపు ఇజ్రాయేలులో నేను తల్లిగా నుండక మునుపు వారు లేకపోయిరి.
దెబోరా అను నేను రాకమునుపు ఇజ్రాయేల్లో నేను తల్లిగా నుండక మునుపు వారు లేకపోయిరి. అలా ఎంత అద్భుతమైన విషయం అంటే న్యాయాధిపతిగా ఉన్న స్త్రీలు ఇక్కడ. అలలు న్యాయం తీర్చేవారుగా ఉన్న ప్రవక్తలు ఎవరు? దెబోరా. అలలు ఎందుకన్నా ఇందాక మనం చూసుకున్నాం నాలుగో అధ్యాయము, ఇందాక మనం చూసుకున్న నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఆ కాలంన లప్పీదోతునకు భార్య అయిన దెబోరా అను ప్రవక్తి ఇజ్రాయేళ్లకు న్యాయాధిపతిగా ఉండెను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ దెబోరా ఎట్లుందంట? న్యాయాధిపతిగా ఉంది. ఎవరికి? ఇజ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉంది, న్యాయం తీర్చే వ్యక్తిగా ఉంది. అంత మాత్రమే కాదు, ఈమె ఒక ప్రవక్తిని, she a prophetess. ఎవరు ఆమె? ప్రవక్తిని. దేవుని దగ్గర నుంచి సమాచారం తీసుకున్న ప్రజలకు చెప్పే ఒక ప్రవక్తిని ప్రియదేని బిడ్డ. నిజంగా స్త్రీలు కూడా న్యాయాధిపతులుగా ఉన్నారా? ఈమె జడ్జ్, న్యాయాధిపతిగా ఉంది ప్రియదేని బిడ్డ. ఆమె దగ్గరికి చాలామంది వృద్ధుల నుంచి పిల్లలు, పెద్దలు అందరూ వచ్చి న్యాయం తీర్చుకుని వెళ్ళేవారు ప్రియత. చక్కటి న్యాయం తీర్చే ఒక న్యాయాధిపతిగా ఆమె ఉంది. ఈమె ఒక భార్య కదా, ఆమె పెళ్లి చేసుకోలేదంటే పెళ్లి చేసుకుంది. అందుకే చదువు ఆ కారణంలా లఫీదోతునకు భార్య అయిన దెబోరా. మీరు ఒకసారి ఆలోచించండి, భర్త ఉన్నాడు, భార్య ఎట్లా న్యాయం తీరుస్తుంది? ఒకసారి ఎప్పుడైనా ఆలోచించారా? నువ్వు ఎక్కడ పోవద్దు, ఇంట్లోనే కూర్చోవాలి. భర్త కొన్నిసార్లు భార్యలు బాగా ఉంటే, ఒక పెద్ద ఉద్యోగాలు లేకపోతే ఏదైనా మంచి స్థితిలో ఉంటే భర్తలకు ఏంటి అసూయ, జలస్ వస్తుంది. నువ్వు వద్దు, వెళ్ళొద్దు, నువ్వు ఇంట్లో కూర్చో, నువ్వు పని చేసుకో, నీ పని ఏంటి, అందరికీ సాయం చేయి, సాటి అయినా సహాయకురాలు కాబట్టి ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయి, ఇంట్లో కూర్చుని అది చేయి, పిల్లలకు వండి పెట్టు, పిల్లలకు పెంచు, చక్కటి మాటలు బోధించు, కానీ నువ్వు మాత్రం బయటికి వెళ్ళడానికి వీల్లేదని చెప్పే భర్తలు లేరా? చెప్పేవారు లేరా? చెప్పే సేవకులు లేరా? అలా ఈరోజు ప్రియదేని బిడ్డ, ఇందాక మనం చదువుకున్నాం, ఈ లఫీదోతునకు భార్య అయిన దెబోరా ఏం చేస్తుంది తెలుసా? న్యాయాధిపతిగా ఉంది. ఆమె భర్త పేరు, ఆమె భర్తను గురించి అంతగా రాయలేదు, కానీ దెబోరా గురించి రాస్తున్నారు. ఆ వృక్షం పేరే పెట్టేశారు, పేరు దెబోరా, సరళ వృక్షం అని పేరు. అంటే ఎంత చక్కటి తీర్పును తీరుస్తుందో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా, ప్రభు మాట స్త్రీలు కూడా న్యాయాధిపతులుగా ఉండొచ్చు అని ఈమె ద్వారా మనం తెలుసుకోవచ్చు ప్రియదేని బిడ్డ. అలలు చక్కటి న్యాయాధిపతిగా ఉంది. అంత మాత్రమే కాదు, దేవుని దగ్గర నుంచి వచ్చే వర్తమానాన్ని ప్రజలకు ఏం చేసిందంట, మంచి మాటలను ప్రకటించేది. హల్లెలూయా ఒక న్యాయాధిపతిగా ఉంది దేవుని పనిలో. ఒకసారి ఆలోచి, దేవుని పనిలో న్యాయాధిపతి ఉంది, ఈ లోక సంబంధమైన వాటిలో కాదు, దేవుని పనిలో ఒక పని చేసే వ్యక్తిగా ఉంది, దేవుని కొరకు ప్రయాసపడే వ్యక్తిగా ఉంది. హల్లెలూయా. చాలాసార్లు మన దగ్గర కూడా స్త్రీల దగ్గరికి మన దగ్గర దగ్గరకు వస్తుంటారు. అప్పుడు మనకి ఇష్టం వచ్చిన మనం చెప్తూ ఉంటాం. మనం ఏం చేయాలి తెలుసా? అలాంటి వారు మన దగ్గరకు వచ్చినప్పుడు ఏం చేయాలి, నా నా పరిస్థితి ఈ విధంగా ఉంది, నా జీవితంలో ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఇన్ని బాధలు ఉన్నాయి, ఎట్లా నేను ముందుకు వెళ్ళాలి అని నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? నీ నోటికి తగినట్టు వచ్చినట్టు చెప్పడం కాదు, కానీ నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. ప్రియదేని బిడ్డ, ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి వారికి జవాబును అందించాలి. చాలాసార్లు మనకు తోచినట్టు మనం ఏం చేస్తాం, సజెషన్స్ ఇస్తూ ఉంటాం, సలహాలు ఇస్తూ ఉంటాం. కాదు, ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, నీ దగ్గరకు వచ్చిన వారికి నువ్వేం చేయాలి తెలుసా? వారి కొరకు ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి వచ్చే జవాబును తీసుకున్న వారికి ఇవ్వాలి. ఈరోజు అలాంటి జీవితాన్ని జీవిస్తున్న అలాంటి వారిగా మనం ఉంటున్నాము. ఈ న్యాయాధిపతిగా ఉంది. అంత మాత్రమే కదా, ఐదో అధ్యాయం రెండో చూస్తే, ఇజ్రాయేలుకు అధిపతులు లేకపోయి దెబోరా అను నేను రాక మునుపు ఇజ్రాయిల్లో నేను తల్లిగా ఉన్నాను. ఎంత గొప్ప మాట ప్రియది. ఇజ్రాయేల్కి ఎట్లుందంటే ఈమె తల్లి. ఈ మాట ఎవరు అనగలరు ప్రియదేని బిడ్డ? అంటే అంత అంత గొప్పగా దేవుని కొరకు వాడబడుతుంది. తల్లి అనే మాట పిలిపించుకోవడం అంత సామాన్యమైన విషయం కాదు, ఎంతో గొప్పది. కానీ ఇజ్రాయెల్కి ఎట్లుందంటే ఈమె తల్లిగా ఉంది, ఒక న్యాయాధిపతిగా ఉంది. ప్రియ ఈరోజు ప్రియ సంగమ, ప్రియ సోదరి, ఈరోజు నీవు నేను ఏ విధంగా ఉన్నాం? న్యాయం తీర్చే వారిగా ఉన్నామా? లేకపోతే మనకి ఇష్టం వచ్చినట్లు, మనకు తోచినట్లు, మన మనసుకు ఏదొస్తే అది మాట్లాడే వారిగా ఉన్నాం? స్త్రీలుగా మనకు చాలా ఎక్కువ మాట్లాడుతుంటాం కదా, ఎక్కువ మాట్లాడుతుంటాం స్త్రీలుగా. చెప్తున్నా నేను, వింటున్నాం, అందరం కూడా ఎక్కువ మాట్లాడుతుంటాం. మనకిష్టం ఏది మంచిగా అనిపిస్తే, మనకు మంచిగా ఏది మంచిగా అనిపిస్తే అది చెప్తూ ఉంటాం. కానీ లేదు ప్రియదేని బిడ్డ, ఈమె అంత గొప్ప తల్లిగా, ఇజ్రాయెల్కు తల్లిగా ఉండడానికి కారణం ఏంటంటే ఈమె ఒక ప్రార్థనా పరులు అంత మాత్రమే కాదు, ఈమె ఒక ప్రవక్త, ఈమె ఒక న్యాయాధిపతిగా ఉంది. ఎంత ఖచ్చితంగా ఆమె చెప్పాలో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. ఖచ్చితమైన తీర్పు ఆమె తీరు ఆమె చేస్తూ జడ్జిమెంట్ చేస్తుంది. అందుకే అనేక మంది రాజులు సైతం ఆమె దగ్గరకు వచ్చి తీర్పును ఏం చేస్తున్నారు, పొందుకుంటున్నారు. ప్రియత అనేక మంది రాజులు, ఆ సేవకులు, రకరకాల చాలామంది వ్యక్తులు ఆమె దగ్గరకు వచ్చి వారు ఏం చేస్తున్నారు, మంచి న్యాయాన్ని వారు పొందుకొని చక్కటి ఆ జడ్జిమెంట్ని పొందుకుని వారు వెళ్తున్నారు ప్రియదేని. అందుకే నిజంగా ఆమె దేవుడు గొప్పగా వాడుకున్నాడు, ఒక న్యాయాధిపతిగా ఆమె ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ప్రియ సంగమ, ప్రియ సోదరి, నీవు నేను ఈ విధంగా ప్రార్థన, దేవా నా దగ్గరకు చాలామంది వస్తుంటారు, నా దగ్గరకు మాట్లాడుతుంటారు, కాబట్టి నేను ఎలాంటి జవాబు ఇవ్వాలో, ఏ విధంగా మాట్లాడాలో నాకు నేర్పించండి అయ్యా, నా నోటిలో మీ మాట ఉంచండి అయ్యా. హల్లెలూయా. నేను ఎట్లా అంటే అట్లా మాట్లాడడానికి వీల్లేదు, నేను విస్తారంగా మాట్లాడుతున్నాను, క్షమించయ్యా, నాలో ఉన్న పనికిరాని మాటలు తీసివేసి నేను ఏం మాట్లాడాలో ఆ నా నోట్లో మీ మాట మాత్రమే ఉంచండి అని మనం ఏం చేయాలి, ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే ఈ ప్రార్థన చేస్తావో దేవుడు చక్కటి మాటలు, చక్కటి జీవితం ఇతరులు నీ ద్వారా పొందుకున్నట్లు అవుతుంది. ప్రియదేని బిడ్డ, నీ ద్వారా ఇతరులు ఆశీర్వదించబడతారు. ఒక న్యాయాధిపతిగా భర్త ఉన్నాడు, భర్త లేడా అంటే ఉన్నాడు. భర్తను పక్కన పెట్టి ఈమె దగ్గరికి ఎందుకు వస్తున్నారు? దేవుడు పంపించిన ఒక మీడియేటర్ ఆమె, మామూలు వ్యక్తిగా దేవుని దగ్గర వచ్చిన ఒక అంబాసిడర్ ఆమె.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.